అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. కొన్ని సంఘటనలు విన్నప్పుడు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మన విలువలు, మన బంధాలు ఎటు వెళుతున్నాయా అనేటువంటి ఒక ప్రశ్న మనకు ఎదురవుతూ ఉంటుంది. నల్గొండ జిల్లాలో నిన్న జరిగిన దారుణం గురించి మీరు విన్నారో లేదో కానీ, హైదరాబాద్ బోడుప్పల్లికి సంబంధించిన ఒక మహిళ నల్గొండ బస్ స్టాప్కి చేరుకుంది. తన ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక యువకుడు కోసం నల్గొండ వెళ్ళింది, తన పదిహేను నెలల పాపతో కలిసి. నల్గొండ బస్ స్టాప్కి చేరుకున్న మహిళ తనకు పరిచయమైన ఆ యువకుడికి ఫోన్ చేసిందంట. ఆ యువకుడు ఒక మొబైల్ షాపులో పనిచేస్తూ ఉంటాడు. ఈమె ఫోన్ చేయటమే ఆలస్యం, బండి వేసుకుని అతను వచ్చేసాడు. తన పదిహేను నెలల పాపను అదే బస్ స్టాప్లో వదిలేసి అతను బండెక్కి వెళ్ళిపోయింది ఆ మహిళ. ఆ పదిహేను నెలల పాప అమ్మ అమ్మ అని పిలుస్తూ ఏడుస్తూ అటు ఇటు బస్ స్టాప్లో తిరగటాన్ని తోటి ప్రయాణికులు, బస్ స్టాప్లో ఉన్నటువంటి ఆర్టీసీ అధికారులు గమనించారు. వెంటనే ఆ పాపను దగ్గర తీసుకున్నారు. పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఆర్టీసీ అధికారులు, తోటి ప్రయాణికులు పోలీసులు సమాచారం ఇవ్వడంతో వెంటనే అక్కడికి పోలీసులు చేరుకుని బస్ స్టాప్లో సీసీ కెమెరా ఫుటేజ్ని గమనించారు. ఆ సీసీ కెమెరా ఫుటేజ్లో ఆ మహిళ ఒక బండెక్కి వెళుతున్న విషయాన్ని గమనించి ఆ బండి నెంబర్ ఆధారంగా ఆ వెహికల్ యజమానికి పోలీసులు ఫోన్ చేశారు. ఆ యజమాని, నా స్నేహితుడు నా బండి తీసుకుని వెళ్ళాడండి అనేటువంటి విషయాన్ని పోలీసులు సమాచారం ఇచ్చాడంట. వెంటనే మొబైల్ నెంబర్లు ట్రేస్ చేసి ఈ వెహికల్ ఎక్కడుంది, వీళ్ళిద్దరూ ఎటు వెళ్తున్నారు, ఎక్కడున్నారు అనేటువంటి విషయాన్ని గమనించి పోలీసులు గంటల వ్యవధిలోనే వాళ్ళిద్దరిని అదుపులో తీసుకున్నారు. ఆ ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఆ యువకుడిని, అతనితో పారి పారిపోతున్నటువంటి ఆ యువతని ఇద్దరిని కూడా పోలీసులు తమ అదుపులో తీసుకున్నారు. పోలీసులు తమదైన శైలిలో విచారించారు. ఆదివారం నాడు నిన్నటి రోజున హైదరాబాద్ బోడుప్పల్లో ఉన్నటువంటి ఈ యువతి భర్తను కూడా పిలిపించారు. అందరికీ కలిపి కౌన్సిలింగ్ ఇచ్చారు. వాళ్ళ కుటుంబ పెద్దలను కూడా పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కుటుంబ పెద్దలు, మేము పెద్దల్లో పంచాయతీ పెట్టుకొని తేల్చుకుంటామండి అని ఒక కాగితం రాసి ఇవ్వటం ఫలితంగా కేసు పెట్టకుండా వాళ్ళని వదిలేశారు. ఏ ఆ పాపని, పదిహేను నెలల పాపని తండ్రికి అప్పచెప్పారు పోలీసులు. ఇక్కడ మనం ఖచ్చితంగా ఆలోచించాల్సిన పాయింట్ ఏంటంటే, తొమ్మిది నెలలు కని పదిహేను నెలలు పెంచి ఆ పాపని ఎవరో ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఒక యువకుడి కోసం బస్ స్టాప్లో వదిలేసి వెళ్ళటం అంటే ఎంత దారుణం అండి.
కొంతమంది కామెంట్ చేస్తూ ఉన్నారు ఇంకా నయం చంపలేదు అని. ఎందుకంటే ఈ మధ్యకాలంలో అక్రమ సంబంధాల కోసం, వివాహేతర సంబంధాల కోసం భర్తలను చంపటం, పిల్లల్ని చంపటం మనం ఈ మధ్య చూస్తున్నాం కాబట్టి హైదరాబాదులోనే వికారాబాద్ దగ్గర అనుకుంటా తన ఇద్దరు పిల్లల్ని చంపేసి భర్తను చంపడానికి ప్రయత్నం చేసి ఒక మహిళ అడ్డంగా బుక్ అయిన విషయం మనం చూసాం కాబట్టి ఇలా పిల్లల్ని చంపటం అనేది తెలుగు రాష్ట్రాల్లో కానీ దేశవ్యాప్తంగా అనేక సంఘటనలు ఈ మధ్య కాలంలో వెలుగులోకి వచ్చాయి కాబట్టి ఇక భర్తను చంపిన ఘటనలు అనేకం అనేకం ఈ మధ్యకాలంలో బయటకు వచ్చాయి కాబట్టి ఇక్కడ ఎవరూ చనిపోలేదు, మనం అంతవరకు హ్యాపీ. చంపటాలు చచ్చిపోవటాలు ఇక్కడ జరగలేదు కాబట్టి అంతవరకు హ్యాపీగా ఫీల్ కావాలా? లేదు అంటే ఆ పదిహేను నెలల పాపని వదిలేసిపోయిన సంఘటనని మనం తలుచుకొని సిగ్గుతో తలదించుకోవాలా? ఎటు వెళ్తుంది ఈ సమాజం, ఎటు వెళ్తున్నాయి ఈ విలువలు, ఎటు వెళ్తున్నాయి మన బంధాలు? పాప చాలా బాగుంది, ముద్దుగా చాలా బాగుంది. బస్ స్టాప్లో అటు ఇటు తిరుగుకుంటూ అమ్మ అమ్మ అని ఏడుస్తూ ఉంటే ఆ వీడియో చూసిన ఎవరికైనా సరే ఒక బాధ కలగక మానదు, ఖచ్చితంగా కన్నీరు వస్తాయి. ఇంకా లోకం తెలియదు పదిహేను నెలలు అంటే ఆ పాపకి అమ్మ దగ్గరే తప్ప అపరిచితుడి దగ్గరికి వెళ్ళటానికి ఇష్టపడని వయసు ఆ పాపది. అలాంటిది సొంత అమ్మే రోడ్డు మీద బస్ వదిలేసి వెళ్ళిందంటే ఏంటిది, ఎటు వెళ్తుంది? అది కూడా ఇన్స్టాగ్రామ్లో పరిచయమైన ఏదో యువకుడు కోసం. మానవ సంబంధాలు, మన వివాహ సంబంధాలు, మన విలువలు, మన సంస్కృతి సంప్రదాయాలు ఈ తరంలో ఎలా గాల్లో కలిసిపోతున్నాయి అనేటువంటిది మనం అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా ఈ మధ్య వెలుగులోకి వస్తున్న అన్ని సంఘటనలను మనం రివ్యూ చేసుకొని ఖచ్చితంగా మారుతున్న సమాజంలో విలువల్ని పెంపొందించడానికి కోసం ఏం చెయ్యాలి అనేటువంటి ఒక చర్చ మాత్రం అవసరం అన్న భావన. క్రమంగా విలువలు పూర్తిగా, ఇప్పుడు ఒకప్పుడు కూడా ఉన్నాయి వివాహేతర సంబంధాలు, కానీ మరీ ఇలా బరి తెగించినట్లేవు. వివాహేతర సంబంధాల కోసం భర్తల్ని పిల్లల్ని చంపేసుకునేలా, లేదు భర్తలు భార్యలను చంపేసేలా లేవు గతంలో. గతంలో మనం గృహహింస గురించి వినేవాళ్ళం, గతంలో డౌరీ కోసం హెరాస్మెంట్ వినేవాళ్ళం, కట్నం కోసం వేధింపులు. వీటి మీద చాలా పెద్ద పెద్ద పోరాటాలు నడిచాయి. దీనికోసం పార్లమెంట్లో చట్టాలు తయారయ్యాయి. దాన్ని కొంత కంట్రోల్ చేసుకున్నాం అనుకుంటున్నా ఇప్పటికీ జరుగుతూనే ఉన్నాయి. కానీ అంతకు మించి ఇప్పుడు వెలుగులోకి వస్తున్న ఇలాంటి సంఘటనలు, వీటి పట్ల మనం ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇప్పుడు అందరిలో కూడా ఈ చర్చ అవసరం. మారిన మారుతున్న సమాజంలో ఈ చర్చ లేకపోతే రేపటి తరం మరింత బాధాకరంగా, అభ్యంతరకరంగా తయారయ్యే అవకాశం ఉంటుంది అనేది నా భావన. Thank you.